పెరుగుతున్న ధరలకు అనుగుణంగా పవర్లూమ్ కార్మికుల రేట్లను విధిగా పెంచాలని కోరుతూ సీఐటీయూ ఆధ్వర్యంలో సిరిసిల్ల జిల్లా కేంద్రంలోని పద్మానగర్లో జరిగిన కార్మికుల సమావేశం డిమాండ్ చేసింది. Telangana powerloom workers union C I T U ఆధ్వర్యంలో పద్మానగర్ వాటర్ ట్యాంక్ వద్ద కాటన్ పాలిస్టర్ పవర్లూమ్ కార్మికుల సమావేశాన్ని ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా యూనియన్ రాష్ట్ర అధ్యక్షులు ముష్కం రమేష్, జిల్లా అధ్యక్షులు కోడం రమణ తదితరులు మాట్లాడుతూ కాటన్ పాలిస్టర్ పవర్లూమ్ కార్మికుల కూలీ అగ్రిమెంట్ ముగిసి ఎనిమిది మాసాలైందని, అయినప్పటికీ యాజమానులు తాజాగా కూలీ రేట్లు పెంచకపోవడం అన్యాయమని ఈ సందర్భంగా అన్నారు. బతుకమ్మ చీరలు తయారీ వచ్చిన నుండి యజమానులు మూడు మాసాలుగా కార్మికులతో ఉత్పత్తులు చేయించుకొని మూడు నెలల్లోనే సంవత్సరానికి వచ్చే లాభాలు పొందుతూ కార్మికులను మోసాలకు గురిచేస్తున్నారని, వెంటనే కార్మికుల వేతనాలు పెంచాలని వారు డిమాండ్ చేశారు. కార్యక్రమంలో సీఐటీయూ ప్రతినిధులు గుండు రమేష్, గడ్డం ఐలయ్య, సత్యం, దేవదాసు, అశోక్తో పాటు పలువురు కార్మికులు హాజరయ్యారు.
ఈరోజు Telangana powerloom workers union C I T U ఆధ్వర్యంలో పద్మానగర్ నీలటాకి వద్ద వెంకంపేట, పద్మానగర్, అంబికానగర్ సంబంధించిన కార్మికుల పాలిస్టర్ కార్మికుల, కాటన్ కార్మికుల సమావేశం జరిగింది. ఈ సమావేశంలో కాటన్ సంబంధించిన పాలిస్టర్ సంబంధించిన కూలీ కూడా, అట్లాగే ప్రధానంగా సబ్సిడీకి ఏదైతే వస్తలేదో కార్మికులకు కేవలం ఏడు వందల మందికే కార్మికులకు రావడం జరిగింది. మిగతా మూడు వందల మూడు వేల ఐదు వందల మందికి ఇంకా సబ్సిడీ రావాల్సింది. వాళ్ళందరికీ దాని విషయం కూడా తీవ్రంగా చర్చ జరిగింది. ఈ ఈ మూడు కాటన్, పాలిస్టర్ అలాగే సబ్సిడీ సాధన కొరకు భవిష్యత్ కార్యాచరణ రూపొందించుకున్న ఈరోజు సమావేశంలో అందరూ ఏకగ్రీవంగా తీర్మానం చేయడం జరిగింది. ప్రధానంగా సబ్సిడీ విషయంలో ఈ నాలుగైదు రోజుల లోపల సబ్సిడీ అందకుంటే పెద్ద ఎత్తున నిరాశ చేయాలని తీర్మానం చేయడం జరిగింది. అట్లాగే యజమానులు పాలిస్టర్ కూలీని కాలయాపన చేయకుండా, కార్మికులు సమ్మె వెళ్లకుండా, మీరు అందరూ సమ్మె కావాలి, సమ్మె చేయాలని ఆలోచనలు ఉంటే అది మాత్రం తప్పు. కార్మికులను కష్టం చేయించుకుంటూ పని చేసుకుంటూ వాళ్ళ అగ్రిమెంట్ కాగానే వెంటనే మానవత దృక్పథంతో కూలీ పెంచే బాధ్యత యజమానుల మీద ఉంటుంది. కాబట్టి అగ్రిమెంట్ అయిపోయి ఎనిమిది నెలలు అయిపోయింది, కాటన్ కూడా అయిపోయి ఎనిమిది నెలలు అవుతుంది. కాబట్టి యజమానులు ఆ దిశగా ఆలోచించి వీళ్ళు పనిచేస్తారు కదా, చేసుకుంటే పోతారు, వాళ్ళేంది వాళ్ళు మేము ఇంకెన్ని రోజులైతే అన్ని రోజులు ఇదే కూలికి పనిచేస్తాం అనే పద్ధతిని మీరు అనుసరించకుండా కార్మికుల కష్టాన్ని గుర్తించి ఈరోజు పెరుగుతున్న నిత్యావసర వస్తువులు ఏవైతున్నాయో అవి విపరీతంగా పెరుగుతున్నాయి, మీకు కూడా తెలుసు. కాబట్టి కార్మికులు ఆగ్రహానికి గురి కాకముందే మీరు యజమాన్యం జోక్యం చేసుకొని సానుకూలంగా ఒక పెద్ద మనం చేసుకొని ఎలాంటి సమ్మె జరగకుండా, కార్మికులను నష్టం చేయకుండా కూలీ పెంచాలని సిఐటియుగా విజ్ఞప్తి చేస్తాను.